ఒకప్పుడు బస్సుల్లో ప్రయాణం చేయాలి, బస్సుల్లో ప్రయాణం చేయాలి అనేది ముప్పై ఏళ్ళు బయట వేరే స్టేట్స్లో ఉండి అక్కడ బస్సుల్లో మన లోకల్ బస్సులో తిరిగే అవసరం రాక అప్పుడు ఎప్పుడన్నా ఊరికి వస్తే అబ్బా బస్సుల్లో ఎక్కడికైనా వెళ్తే బాగుండు అనిపిస్తుంది. ఇప్పుడు ఎప్పుడు చూసినా బస్సులే తిరుగుతున్నాను, బస్సుల్లోనే ఉంటున్నాను. ఈ మధ్య నాకు వీడియోస్లో కామెంట్స్ కూడా ఏం పెడుతున్నారంటే, మేడం మిమ్మల్ని విజయవాడ బస్ స్టాండ్ దగ్గర చూసాము, మేడం గుంటూరు బస్ స్టాండ్లో చూసాము, కావలి బస్ స్టాండ్లో చూసాము, నెల్లూరు బస్ స్టాండ్లో చూసాము, ఇలా బస్ స్టాండ్లో చూసాము అని చెప్పి ఎక్కువ వస్తున్నాయి అన్నమాట. అంటే కాలం ఎటు నుంచి ఎటు తిరిగిపోతుందో, ఎప్పుడు ఏ దాంట్లో ప్రయాణం చేస్తామో తెలియలేదు, తెలియడం లే. సో ఇప్పుడు నేను ప్రస్తుతానికి నెల్లూరు బస్ స్టాండ్లో ఉన్నాను అనమాట. ఈ మధ్య ఎప్పుడన్నా ఎవరన్నా నన్ను చూడాలి కలవాలి అని అనుకుంటే నెల్లూరు బస్ స్టాండ్ ఎప్పుడు కనిపిస్తూనే ఉన్నాను. నెల్లూరు బస్ స్టాండ్కి వచ్చిన ప్రతిసారి నెక్స్ట్ వెంటనే కామెంట్స్లో మ్యామ్ మిమ్మల్ని బస్ స్టాండ్లో చూసాము మ్యామ్, మీరు బస్ ఎక్కుతుంటే చూసాము, బస్సులో చూసాము అంటున్నారు అనమాట. ఒకప్పుడు కోరిక దేవుడు ఏది అడిగినా దేవుడు కోరిక తీరుస్తాడండి, అది మాత్రం ప్రూఫ్. అప్పుడు లోకల్ బస్సుల్లో తిరగాలి ఆంధ్రాలో అంటే ఇక్కడానికి అది ఏదైనా బస్ ట్రావెల్ చేయాలి అనుకునేదాన్ని. ఆ కోరిక ఇప్పుడు తీర్చారన్నమాట. వద్దు బాబో ఈ బస్సు ట్రావెల్స్ ట్రావెలింగ్ అనేది అన్నంత ఇదిగా ఇచ్చాడు దేవుడు. మనం ఒక్కసారి అడిగితే వంద సార్లు ఇస్తున్నాడు అనమాట. అది అలాగే మీరు కూడా బస్ ట్రావెలింగ్ అంటే ఇష్టపడుతున్నారా? తిరగాలని మాత్రం అనుకోబాకండి. అనుకున్నారంటే ఇంకెప్పుడు బస్సుల్లో తిరుగుతూనే ఉంటాం ఖాళీ చక్రాలు వేసుకొని. గుడ్ మార్నింగ్ అండి.